అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వసుంధర గారు రచించిన ఘన వైద్యుడు అనే కథను విందాం. ఈ కథ జూలై పంతొమ్మిది వందల తొంభై మూడు చందమామలో ప్రచురింపబడింది. విక్రమసేనుడనే రాజు అడవికి వేటకు వెళ్ళి దారి తప్పాడు. దారి వెతకడంలో ముళ్ల పొదలు గీరుకొని ఆయన బాగా గాయపడ్డాడు. ఏమరుపాటున ఉండగా ఆయనను ఒక పాము కాటు వేసింది. అంతే, విక్రమసేనుడికి స్పృహ తప్పింది. ఆయనకు తిరిగి స్పృహ వచ్చేసరికి ఒక ఆశ్రమంలో పూల పాన్పుపై పడుకుని ఉన్నాడు. పక్కనే ఉన్న ముని రాజు కళ్ళు తెరవగానే, సమయానికి నా శిష్యులు నిన్ను చూసి ఇక్కడకు తీసుకువచ్చారు. నాకు తెలిసిన వైద్యం చేశాను. ఇప్పుడు నీకెలా ఉంది నాయనా అని అడిగాడు ఎంతో ఆప్యాయంగా. విక్రమసేనుడు పరీక్షగా తన శరీరాన్ని చూసుకున్నాడు. గాయాలెక్కడా కనిపించలేదు. శరీరంలో కూడా పాముకాటు ప్రభావం ఉన్నట్లు ఆయనకు తోచలేదు. ఆయన మునికి నమస్కరించి, తమరు సామాన్యులు కారు. మీ వంటి వారు ఇక్కడ అడవుల్లో ఉండడం న్యాయం కాదు. నా రాజధానికి వచ్చి నగరవాసులను వ్యాధుల నుంచి రక్షిస్తూ ఉండాలనేది నా కోరిక అన్నాడు. ముని నవ్వి, రాజా, ఐహిక సుఖాల మీద కోరిక లేని మునిని నేను. నాకు తెలిసిన వైద్యం చాలా తక్కువ. సంసారిగా ఉన్నప్పుడు ప్రచండుడనే ఘనవైద్యుడికి శుశ్రూష చేసి కొంత వైద్యం నేర్చుకున్నాను. ప్రచండుడికి తెలిసిన దాంట్లో నాకు తెలిసింది లక్షో వంతు కూడా ఉండదు. నీ రాజ్యంలో ప్రచండుడంతటి వాడుండగా నా అవసరం ఏముంటుంది అన్నాడు. నా రాజ్యంలో ప్రచండుడనే ఘనవైద్యుడున్నట్లు నాకు తెలియదే అని ఆశ్చర్యపోయాడు విక్రమసేనుడు. ఇందుకు ముని, ప్రచండుడంతటి ఘనవైద్యుడు నీ రాజ్యంలో ఉంటే గుర్తించని నువ్వేం రాజువు? ఆయనకు రాజసన్మానం చేసే వరకు నువ్వు సక్రమంగా పరిపాలన చేసినట్టు కాదు. ఆయన నీ రాజ్యంలోని సౌభాగ్యనగరంలో ఉంటున్నాడు. వెళ్ళి నీ రాజధర్మం నిర్వహించు అన్నాడు మందలింపుగా. ముని సహాయంతో సక్రమ మార్గం తెలుసుకుని విక్రమసేనుడు రాజధానికి చేరుకున్న వెంటనే మంత్రిని పిలిచి, మన రాజ్యంలో రాజసన్మానం పొందదగ్గ ఘనవైద్యుడు ఉన్నాడేమో మీకు తెలుసా అని అడిగాడు. వైద్యుడి గురించి నాకేం తెలుస్తుంది ప్రభు, రాజవైద్యుడు ప్రదీపుడిని అడుగుదాం అని మంత్రి ప్రదీపుడి కోసం నౌకరును పంపాడు. ప్రదీపుడు వచ్చి రాజు సందేహం విని, ప్రభు, రాజ్యవైద్యుడినైన నన్ను మించిన వైద్యుడు ఈ రాజ్యంలో లేడు. నాకు ఘనంగా రాజసన్మానం చేయించమని నోరు విప్పి అడగడానికి నాకు సిగ్గు, మొహమాటం ఎక్కువగా అడ్డు వస్తున్నాయి అన్నాడు. అయితే సౌభాగ్యనగరంలోని ప్రచండుడనే వైద్యుడి సంగతి నీకు తెలియనే తెలియదా అని అడిగాడు విక్రమసేనుడు. ప్రచండుడి పేరు వింటూనే ప్రదీపుడి ముఖం అదోలా అయిపోయింది. అతడు అయిష్టంగా ముఖం పెట్టి, ప్రచండుడి పేరు విన్నాను ప్రభు. ఆయన చేత వైద్యం చేయించుకోవడానికి భాగ్యవంతులు బిచ్చగాళ్ళు కావాలిట అన్నాడు.
ఇది విని విక్రమసేనుడు ఆశ్చర్యపడి, ఈ విషయం మీకెవరు చెప్పారు అని ప్రశ్నించాడు. ఆ మధ్య సౌభాగ్య నగరంలోని కుమారగుప్తుడనే భాగ్యవంతుడు ఇక్కడికి వచ్చాడు. ఆయన నాకు స్నేహితుడు. ఆయన ద్వారా నాకు ఈ విషయం తెలిసింది. వైద్యుడికి ఆశ ఉండటంలో అంతగా తప్పు లేదు. అత్యాశ ఉంటే మాత్రం అది తప్పకుండా అమానుషం అనిపించుకుంటుంది అన్నాడు ప్రదీపుడు. ప్రదీపుడిని పంపించేశాక విక్రమసేనుడు మంత్రితో అసంతృప్తిగా, నేను ప్రచండుణ్ణి గురించి చాలా గొప్పగా విన్నాను. చెప్పినవాడు కూడా సామాన్యుడు కాదు, మహాముని. అయితే ప్రదీపుడు సాటి వైద్యుడి పట్ల అసూయ ఉన్నప్పటికీ కూడా మహారాజునైన నాతో కల్పించి అబద్ధం చెప్పేటంత సాహసం చేస్తాడనుకోను అన్నాడు. దానికి మంత్రి, మీ సందేహం తీరాలంటే కుమారగుప్తుడినే కలుసుకోవాలి. అయితే తమరు మహారాజులా వెళితే అతడు నిర్భయంగా నిజం చెప్పలేడు. మనం మారువేషాల్లో ఆ నగరానికి వెళ్ళి నిజం తెలుసుకుందాం. మహాముని అబద్ధమాడడు. మన రాజవైద్యుడు ప్రదీపుడే తెలివిగా అబద్ధం చెప్పాడని నాకు తోస్తున్నది అన్నాడు. రాజు మంత్రి మారువేషాలలో సౌభాగ్య నగరం వెళ్ళారు. అక్కడ ప్రచండుడికి పెద్ద పేరున్నట్లు వారికి తోచలేదు. కుమారగుప్తుడిని కలుసుకుంటే ఆయన ప్రదీపుడికి చెప్పినట్లే చెప్పాడు. అప్పుడు మంత్రి, అయ్యా, ప్రచండుడు ఘనవైద్యుడని అడవుల్లోని మునులు కూడా చెబుతున్నారట. క్షమించండి, తమరు ఆయనను గురించి ఇలా దుష్ప్రచారం చేయడానికి ఆయన పట్ల తమకున్న వ్యక్తిగతమైన శత్రుత్వం ఏమైనా కారణమా అని అడిగాడు. కుమారగుప్తుడు దానికి నవ్వి, నాకు ప్రచండుడంటే కిట్టని మాట నిజమే, కానీ ఆయనను గురించి నేనన్నది నా అభిప్రాయం కాదు. ప్రచండుడి ప్రాణమిత్రుడైన పరాంకుశుడనే కవిది. కావాలంటే మీరు వెళ్ళి ఆయనను అడగండి అన్నాడు. రాజు మంత్రి పరాంకుశుణ్ణి కలుసుకుని కుమారగుప్తుడి మాటలు నిజమేనని గ్రహించాక రాజు, ప్రచండుడు ఘనవైద్యుడే కావచ్చు, కానీ రాజసన్మానానికి అర్హమైన మంచితనం ఆయనలో లోపించడం దురదృష్టం అంటూ బాధపడ్డాడు. పరాంకుశుడు ఈ మాటలకు ఆశ్చర్యపడి, నేను ఆయన వైద్యం గొప్పతనం గురించే కాక మంచితనం గురించి కూడా అందరికీ అర్థం కావాలని చమత్కారంగా చెప్పిన మాట మీకు ఇలా అర్థమైంది. ప్రచండుడికి ఆశ అన్నదే లేదు. మానవ సేవయే మాధవ సేవ అని నమ్మి పేదవాళ్లకు బిచ్చగాళ్లకు మాత్రమే వైద్యం చేస్తుంటాడు. అందువల్లనే ఆయనకు రావలసినంత ప్రసిద్ధి రాలేదు. ఏ భాగ్యవంతుడైనా ఆయన చేత వైద్యం చేయించుకోవాలంటే బిచ్చగాడి వేషం వేయక తప్పదని నా అభిప్రాయం అన్నాడు. రాజు విక్రమసేనుడి సందేహం తీరిపోయింది. ఏ మాటనైనా వెంటనే నమ్మకూడదని, ముఖ్యంగా కవులు చమత్కార ప్రియులు కనుక వాళ్ళనే మాటల్లో మరొక అర్థం కూడా ఉన్నదేమో అని తెలుసుకునేందుకు ప్రయత్నించాలని ఆయన గ్రహించాడు. ఆ తర్వాత విక్రమసేనుడు ప్రచండుడికి ఘన సన్మానం జరిపించడమే కాక రాజ్యంలో వివిధ రంగాల్లో గొప్పవారైన వారిని గురించి చారుల ద్వారా సమాచారం సేకరించసాగాడు.
గొప్పవారిని గురించిన ప్రచారం సామాన్యులలో మార్పు తీసుకువస్తుందనడానికి సూచనగా ముందు రాజ్య వైద్యుడైన ప్రదీపుడే తీరిక సమయాల్లో పేదలకు వైద్యం చేయసాగాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.